AP skill development corporation chairman Sesharao బాధ్యతలు స్వీకరించారు. రిపోర్ట్. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యాభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్గా బూరగపల్లి శేషారావు తాడేపల్లి కార్యాలయంలో గురువారం బాధ్యతలను స్వీకరించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. తనకు ఈ బాధ్యతను ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు, డీసీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు.
నాకు ఆంధ్ర రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించే అరుదైన గౌరవం లభించినందుకు ఎంతో గౌరవంతో, కృతజ్ఞతతో ఈ సందర్భాన్ని మీతో పంచుకుంటున్నాను. ఈ గొప్ప బాధ్యతను నాపై ఉంచినందుకు మన రాష్ట్ర అభివృద్ధికి మార్గదర్శకుడైన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన యువత భవితకు ఆశాజ్యోతిగా నిలిచే మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అంటే దూరదృష్టి, కార్యాచరణ మరియు నూతన ఆలోచనలకు నిలువెత్తు నిదర్శనం. భారతదేశపు పాలనా వ్యవస్థలో టెక్నాలజీని సమర్థంగా మిళితం చేసిన తొలి నాయకుల్లో ఆయన ముందుండే నాయకుడు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, డిజిటల్ గవర్నెన్స్ మరియు నైపుణ్యాభివృద్ధి రంగాల్లో ఆయన వేసిన బాటలే ఈరోజు అభివృద్ధికి మార్గసూచిగా నిలుస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా ఉద్యోగాలు సృష్టించే నాయకులుగా మారాలి అనే ఆలోచన ఆయన హృదయంలో మంత్రంలా నాటుకుంది. స్వర్ణాంధ్ర 2047 అనే మహత్తర విజన్తో ప్రతి యువతకు నైపుణ్యం, ఉపాధి, ఆత్మవిశ్వాసం అనే మూడు శక్తులు అందించాలన్నదే ఆయన లక్ష్యం. అదే మన కార్యాచరణకు మార్గదర్శకంగా నిలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ను దేశంలో అత్యంత ప్రగతిశీల రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న సంకల్పం ఆయన ప్రతి చర్యలో, ప్రతి నిర్ణయంలో ప్రతిబింబిస్తుంది. ఈ దృఢ సంకల్పాన్ని మనం ఆదర్శంగా తీసుకుని అదే మార్గంలో ముందుకు సాగాలి. మన యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు తన గత మంత్రిత్వ కాలంలో IT, Panchayati Raj మరియు గ్రామీణాభివృద్ధి శాఖలకు విజయవంతంగా నాయకత్వం వహించారు. ఆయన ఆవిష్కరించిన Andhra Pradesh fibre grid, smart village, smart ward mission మరియు డిజిటల్ లిటరసీ కార్యక్రమాల ద్వారా ప్రతి గ్రామానికి డిజిటల్ విద్యా, టెక్నాలజీ ఆధారిత సేవలు అందించబడ్డాయి. డిజిటల్ క్లాస్ రూమ్లు, ఇంటర్నెట్ కనెక్టివిటీతో కూడిన పాఠశాలలు మరియు నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు ఆయన దూరదృష్టిని ప్రతిబింబించాయి. ప్రస్తుతం మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా స్వర్ణాంధ్ర 2047 విజన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యను ప్రపంచ ప్రమాణాలకు చేరవేయాలన్న లక్ష్యంతో ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. గ్రామాలలో ప్రభుత్వ విద్యా సంస్థలలో చదువుకున్న విద్యార్థి సైతం గ్లోబల్ టెక్నాలజీని వేదికలపై పోటీ పడగలదన్న నమ్మకంతో ప్రతి జిల్లాలోనూ ప్రతిభను వెలికితీయడానికి ప్రత్యేక స్కిల్లింగ్ మిషన్లను శ్రీ నారా లోకేష్ గారు ప్రారంభించారు. అట్లాగే ఈ రాష్ట్రానికి మరి ముందుండి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఆలోచన విధానం, ఆయన సేవాభావం కూడా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. అట్లాగే మరి లోకేష్ బాబు గారు టెక్నాలజీలో ముందుండే నాయకుడైన ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా అవగాహన చేసుకునే ప్రజాహిత నాయకత్వమే ఆయన ప్రత్యేకత.